గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. నేను వలి. కేంద్ర ఎన్నికల సంఘం పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరాచకాలకు సంబంధించి పూర్తి స్థాయిలో డైరెక్షన్స్ ఇచ్చింది. వెంటనే అతన్ని అరెస్ట్ చేయండి అని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. యాక్చువల్గా పోలింగ్ రోజు ఎలాంటి అరాచకం జరిగిందో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పోలింగ్ బూత్లోకి చొరబడి అక్కడ ఉన్న వాళ్ళందరినీ బెదిరించి ఈవీఎం మిషన్ ధ్వంసం చేసే వీడియో నిన్న బయటకు వచ్చింది. బయటకు వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో కేంద్ర ఎన్నికల సంఘం దీని మీద చాలా సీరియస్ అయినట్టుగా తెలుస్తుంది. ఈరోజు రాష్ట్ర ఎన్నికల అధికారికి డైరెక్షన్స్ ఇచ్చింది. ఈ ఘటనకు సంబంధించి పూర్తి వివరాలు ఇవ్వండి, అలాగే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి కూడా ఆదేశాలు ఇచ్చిన పరిస్థితి ఉంది. సో ఈ విషయం తెలిసిన వెంటనే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సోదరులు మాచర్ల నుంచి పరారైపోయారు, హైదరాబాద్కు వచ్చారు. ముంబై హైదరాబాద్ హైవే మీద కారు వదిలిపెట్టి పరారైన పరిస్థితి కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్ నుంచి పోలీసులు కొన్ని బృందాలుగా విడిపోయి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సోదరులను గాలిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. లుకౌట్ నోటీసులు కూడా జారీ చేశారు. అంటే దేశం విడిచిపెట్టి కూడా పారిపోయే ఆలోచన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సోదరులకు ఉంది. ఎందుకంటే కారు డ్రైవర్ను హైదరాబాద్లో అదుపులోకి తీసుకున్నారు, కానీ కారు వదిలిపెట్టి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సోదరులు పారిపోయినట్టుగా తెలుస్తోంది. సో ముఖ్యంగా దేశం విడిచిపెట్టకూడదని చెప్పి లుకౌట్ నోటీసులు కూడా జారీ చేశారంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. సో ముఖ్యంగా ఈ దేశం విడిచి వెళ్ళిపోకుండా ఎక్కడికక్కడ అన్ని రాష్ట్రాల పోలీసులకు, అన్ని నగరాల నుండి పోలీసులకు ఒక అలర్ట్ జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అన్ని ఎయిర్పోర్ట్స్ కూడా సమాచారం వెళ్ళిపోతుంది. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అండ్ కో ఎవరిచ్చినా హుటాహుటిన పోలీసు బలగాలు అనేవి అరెస్ట్ చేసే పరిస్థితి ఉంటుంది ఈ లుకౌట్ నోటీసులతో. సో మొత్తానికి చూసుకుంటే కనుక కేంద్ర ఎన్నికల సంఘం చాలా సీరియస్గా అడుగులు ముందు వేసిన పరిస్థితి కనిపిస్తుంది. పోలీసు యంత్రాంగం కూడా ఏ క్షణమైనా అరెస్ట్ చేస్తారన్న ఆలోచనతో రాగానే సో భయంతో పరుగులు పెట్టారు. ప్రస్తుతం సో పరారీలో ఉన్నారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సోదరులు. ఆ రోజు పోలింగ్ రోజు ఎలాంటి ఘటన జరిగిందో ఒక్కసారి మీకు మళ్ళీ ఇక్కడ చూపించే ప్రయత్నం చేస్తాను. సో పోలింగ్ బెదిరిస్తున్నారు, బెదిరించి అక్కడ ఈవీఎంని ఏ విధంగా ధ్వంసం చేస్తున్నారు చూడండి. కింద నేలకేసి కొట్టారు. తెలుగుదేశం పార్టీ ఏజెంట్ వస్తే అతను కూడా పక్కకు లాగేసి, అది నిన్న పూర్తి స్థాయిలో ఈ వీడియో బయటకు వచ్చింది. అసలు పోలింగ్ జరిగిన రోజే అక్కడ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు తర్వాత ఈవీఎం ధ్వంసం చేశాడు, వీవీప్యాట్ను కూడా ధ్వంసం చేసినటువంటి పరిస్థితి ఉంది. అక్కడ అధికారులు కూడా తెలుసు. కానీ దీన్ని తొక్కిపెట్టి ఎవరో గుర్తు తెలియని వ్యక్తి ధ్వంసం చేశాడని చెప్పి కేసు నమోదు చేశారు. కానీ నిన్న కేంద్ర ఎన్నికల సంఘం పూర్తి స్థాయిలో అక్కడ వెబ్కాస్టింగ్, ఎందుకు అంటే ఎన్నికల సంఘానికి సంబంధించిన అధికారులు పూర్తి స్థాయిలో వాళ్ళకి సంబంధించి కొన్ని కెమెరాలు ఉంటాయి కాబట్టి పూర్తిగా రికార్డ్ చేసినటువంటి వీడియో బయటకు వచ్చినటువంటి నేపథ్యంలో ఇప్పుడు పోలీసు యంత్రాంగం కూడా అతన్ని పట్టుకునేందుకు హైదరాబాద్ వచ్చినట్టుగా తెలుస్తుంది. సో పోలీసులు గాలిస్తున్నారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సోదరులు హైదరాబాద్ నుంచి వేరే ప్రాంతాలకు వెళ్ళిపోయినట్టుగా తెలుస్తుంది. అతని డ్రైవర్ను కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. సో సమాచారం సేకరిస్తున్నారు. అయితే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి దేశం విడిచి వెళ్ళిపోతాడన్న సమాచారం కూడా వస్తున్నటువంటి నేపథ్యంలో లుకౌట్ నోటీసులు జారీ చేశారు. అన్ని పోలీస్ స్టేషన్లకు, ఇతర రాష్ట్రాల ఉన్నటువంటి పోలీసులకు, ఇతర నగరాల్లో ఉన్నటువంటి పోలీసు అధికారులు కూడా పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి సంబంధించిన సమాచారం అందించారు. అన్ని ఎయిర్పోర్ట్లను కూడా అలర్ట్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఎక్కడ కనిపించినా సరే వెంటనే అరెస్ట్ చేయండి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అండ్ కోని అని చెప్పి సో పూర్తి స్థాయిలో డైరెక్షన్స్ ఇచ్చిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా మాచర్లలో ఒకవైపు ఉద్రిక్త పరిస్థితి కొనసాగుతుంది. ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అనుచరులు ఎవరైతే ఉన్నారో కొంత గందరగోళం సృష్టించే ప్రయత్నం కూడా చేస్తున్న సమాచారం రావడంతో పోలీసులు అక్కడ పూర్తి స్థాయిలో బందోబస్తు ఏర్పాటు చేసిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. మనకు లేటెస్ట్గా అందుతున్న సమాచారం, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి దేశం విడిచి వెళ్లేందుకు ప్రయత్నం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డికి డైరెక్ట్గా ఫోన్ చేసి నేను కూడా లండన్ వచ్చేస్తాను అని చెప్పి అన్నట్టుగా మనకి సమాచారం వస్తుంది. సోషల్ మీడియా వేదికగా రచ్చరచ్చ లేపుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వెంటనే అతన్ని అరెస్ట్ చేయండి అని చెప్పి ఎప్పుడైతే కేంద్ర ఎన్నికల సంఘం నుంచి రాష్ట్రానికి డైరెక్షన్స్ వచ్చాయో అప్పుడే వెంటనే లండన్ పారిపోయే దాంట్లో భాగంగా జగన్మోహన్ రెడ్డికి ఫోన్ చేసి వెంటనే కారులో ఎవరికి తెలియకుండా ఇక్కడ హైదరాబాద్కు వచ్చారు. హైదరాబాదు ఎయిర్పోర్ట్ నుంచి వెళ్ళిపోదామని చెప్పేసి అనుకున్నారు. కానీ లుకౌట్ నోటీసులు జారీ కావడంతో ఆయన అటు ఎయిర్పోర్ట్ కూడా వెళ్ళలేని పరిస్థితి కనిపిస్తుంది. పోలీసుల కళ్ళు గప్పి తప్పించుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కానీ పోలీసుల నుంచి చాలా స్పష్టమైన సమాచారం వస్తుంది. ఈ సాయంత్రం లోపే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఎక్కడున్నా సరే పట్టుకుంటాము, అతన్ని అరెస్టు చేస్తామని చెప్పి ఒక పక్క చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరాచకాలకు సంబంధించి ఒక్కొక్కటి ఇప్పుడు వెలుగులోకి వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆ రోజు పోలింగ్ బూత్లో జరిగిన దారుణానికి సంబంధించి తొక్కిపెట్టారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఆ దాడి చేశాడు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఆ పోలింగ్ బూత్లోకి చొరబడి ఈవీఎంలను, వీవీప్యాట్లను ధ్వంసం చేసిన పరిస్థితి. అక్కడ ఎన్నికల సిబ్బందికి, పోలీస్ అధికారులకు తెలిసినప్పటికీ కూడా ఎవరో గుర్తు తెలియని వ్యక్తి దీన్ని ధ్వంసం చేశాడని చెప్పి మసిపూసి మొత్తం మాయ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఈయన మీదకి కేసు బుక్ కాకుండా చూశారంటే అధికారుల పాత్ర, అక్కడ ఉన్నటువంటి పోలీసుల పాత్ర కూడా పూర్తిగా బయటకు తీయాల్సిన అవసరం కనిపిస్తుందని పెద్ద ఎత్తున డిమాండ్స్ కూడా వినిపిస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇప్పుడు పూర్తిగా అక్కడ వెబ్కాస్టింగ్లో ఆ వీడియో రికార్డ్ అవడంతో నిన్న కేంద్ర ఎన్నికల సంఘమే ఈ వీడియోను రిలీజ్ చేసింది. ఇంత దారుణంగా వ్యవహరిస్తారా? ఒక పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే అభ్యర్థి అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేయటం, మాకు వ్యతిరేకంగా మాట్లాడతారా, మాకు వ్యతిరేకంగా వ్యవహరిస్తారని చెప్పి ఆ గ్రామంలో అందరినీ బెదిరించి డైరెక్ట్గా పోలింగ్ బూత్లోకి వచ్చి ఈ వీవీప్యాట్లను, ఈవీఎం మిషన్లను కింద నేలకేసి కొడితే అసలు ఏమాత్రమైనా భయం ఉందా? అసలు పోలీసులు అంటే భయం లేదు, అధికారం అంటే భయం లేదు, అసలు వ్యవస్థ అంటే భయం లేకుండా ఇంత రౌడీ రాజ్యం అని చెప్పి అధికారులే, పై స్థాయిలో ఉన్నటువంటి ఉన్నతాధికారులే ముక్కున వేలేసుకుని ఆశ్చర్యపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ సో పూర్తి స్థాయిలో డైరెక్షన్స్ ఇచ్చింది. అతని మీద నాన్ బెయిలబుల్ సెక్షన్స్ కింద కేసులు నమోదయ్యాయి. మొత్తం 10 సెక్షన్స్ కింద కేసులు నమోదైన పరిస్థితి కనిపిస్తుంది. గరిష్టంగా 7 సంవత్సరాల వరకు జైలు శిక్ష పడే sections Pinnelli Ramakrishna Reddy and co మీద పడ్డ పరిస్థితి కనిపిస్తుంది. తీవ్ర భయాందోళనలో పరారైపోయారు. లండన్ చెక్కేసేందుకు కూడా ఆయన ఆలోచన చేసినట్టుగా తెలుస్తుంది. ఈ విషయం తెలుసుకున్న వెంటనే కేంద్ర ఎన్నికల సంఘం సమాచారం ఇచ్చింది రాష్ట్రానికి, రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారికి, అలాగే ఇక్కడ డీజీపీకి, మొత్తం అందరికీ సమాచారం వెళ్ళిపోయింది. ఎక్కడున్నా సరే వెంటనే అరెస్ట్ చేయండి, ఆయన దేశం పారిపోయి కూడా వెళ్ళే అవకాశం ఉండొచ్చు, కాబట్టి వెంటనే అరెస్ట్ చేయండి అని చెప్పి ఎప్పుడైతే ఈరోజు ఉదయం డైరెక్షన్ ఇచ్చిందో వెంటనే పోలీసులు కొన్ని బృందాలుగా విడిపోయి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అరెస్ట్ చేయడానికి ప్రస్తుతం గాలింపు అయితే తీవ్రంగా జరుగుతోంది. పోలీసుల కళ్ళు కప్పి ఆయన వేరే వేరే ప్రాంతాల్లో మాస్కులు వేసుకుని తిరుగుతున్నట్టుగా సమాచారం వస్తోంది.